ఒక కలం పోటుతోని హక్కులన్నీ కూడా ఇండియా ప్రభుత్వం, భారత ప్రభుత్వం రద్దు చేసింది. వాటికి వ్యతిరేకంగా బంద్ పాటిస్తున్నారు. మన గ్రామాల్లో బంధులు చేపియాలి, పట్టణంలో కార్మికులు బంద్ చేపియాలి, ఆ కార్మికులతో మనం కూడా కలిసి ఉండాలి అని చెప్పేసి ఫిబ్రవరి పదహారవ తేదీన జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పాలెళ్తాయి. వాడికి ఏమెళ్తుంది? మరి నన్ను వస్తే ఏమెళ్తుంది? మరి ఇంత తేడా ఏందయ్యా? ఆ మననే దుర్మార్గుడు, మననే దుర్మార్గుడు కాగితాలు రాసిపోయిండు, ఈ కొడుకులు ఆడుకుంటా ఉన్నారు మనం. అందుకని అన్నలు మనం కులాలకు వ్యతిరేకంగా, మతాలకు వ్యతిరేకంగా ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, బలమైన వాడు బలహీన కొడుతుంటే చూసి నవ్వితే ఆ బలహీనుడు ఒకడు దెబ్బ తినిపోతాడు, కానీ బలమైన వాడు ఇంకొకరిని కూడా కొడతాడు. ఆ బైసాబ్ని కొడుతుందని చెప్పేసి తుర్కాయనే కదా ఆయన కొడితే పోనీ అంటాడు, తెల్లారి మాదిగ మాట్లాడడం కొడతాడు. ఆ మాదిగ మాట్లాడు కొట్టింది కదా నేను ఊకుంటే ఎర్ర జెండా నాకు ఖిలాఫ్, ఇది ఎర్ర జెండాను కూడా కొడతాడు. విన్నదా? కాబట్టి ఇది మనం గమనించాల్సింది. ఎక్కడైతే పెద్ద మనిషిని బలహీనుని కొడతాడో అప్పుడే ఆపాలి. క్యారే కైకుమారే కై క్యా బాతే ఏం సంగతి నీ సంగతి అని అడుగుతే ఇంకొన్ని పక్కన కొడతాడు. అందుకని అన్నలు మనం ఐక్యమత్య.